ఇండియన్ బ్యాడ్మింటన్ ఛాంపియన్స్లో ఒకరు సైనా నెహ్వాల్. సైనాకి పరిచయం అవసరం లేదు. హైదరాబాద్ నుండి ఇండియాని రిప్రజెంట్ చేస్తూ ఎన్నో విజయాల్ని సాధించారు. అయితే సైనా నెహ్వాల్కి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఆమె భర్త పేరు పారుపల్లి కశ్యప్. తను కూడా బ్యాడ్మింటన్ ప్లేయరే. అయితే ఈ 7 ఇయర్స్ పెళ్లి బంధంలో ఎంతో అన్యోన్యంగా కనిపించేవారు ఈ కపుల్. గేమ్ పరంగా ఒకరినొకరు సపోర్ట్ అందించుకునేవారు. టైం ఉన్నప్పుడల్లా వెకేషన్స్కి వెళ్తూ సరదాగా టైం స్పెండ్ చేసి తమ బెస్ట్ మూమెంట్స్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకునేవారు ఈ కపుల్. అయితే కొన్ని రోజుల క్రితం సైనా నెహ్వాల్ తన సోషల్ మీడియా వేదికగా భర్త కశ్యప్తో విడిపోతున్నట్లు పోస్ట్ చేయడం అందరికీ షాక్ ఇచ్చింది. సైనా మాత్రమే ఈ విషయాన్ని చెప్పారు. అలాగే కశ్యప్తో ఉన్న ఫొటోస్ని కూడా డిలీట్ చేశారు. కానీ కశ్యప్ మాత్రం దీనిపై సైలెంట్గా ఉండి ఫొటోస్ కూడా డిలీట్ చేయలేదు. అయితే మరేం జరిగిందో ఏమో తెలియదు కానీ సైనా ఈ రోజు ఒక పోస్ట్ చేశారు. దూరంగా ఉన్నప్పుడే విలువ అర్థమవుతుంది, మేము ఇక్కడున్నాము, మళ్ళీ ఒకసారి ప్రయత్నిస్తున్నా అంటూ భర్తతో కలిసిపోవడానికి నిర్ణయించుకున్నానని పోస్ట్ చేయడంతో ఆమె డెసిషన్కి నెటిజన్లు సైతం సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. సైనా కశ్యప్లు జీవితాంతం కలిసి ఉండాలని కోరుకుంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఇప్పుడు సైనా చేసిన ఆ పోస్ట్ నెట్టింట్లో వైరల్గా మారింది.